కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.
హాయ్ అండి, welcome to my channel Ganta Varitho Vanta. Start చేసేద్దామా? ఈరోజు వంట ఏంటంటే దొండకాయలతో పచ్చడి అన్నమాట. దొండకాయతో పచ్చడి ఏంటబ్బా అనుకుంటున్నారా? అద్దరిపోద్దనమాట. ఒక్కసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి మీకు కూడా ఎలాగొచ్చిందో చెప్పండి. దొండకాయలతో మనం పప్పు వేసుకుని వండుకుంటాం, ఫ్రై చేసుకుంటాం, కొబ్బరి వేసి వండుకుంటాం. ఇలా పచ్చడి కూడా చేసుకుంటే చూసారు కదా, అసలు దొండకాయ పచ్చడా ఏంటి అన్నట్టుగా ఉంది కదా. చాలా బాగుంటుందండి. పచ్చడి ఎలా కనిపిస్తుందో టేస్ట్ కూడా అలాగే అదిరిపోద్ది. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఆహా అనాల్సిందేనమాట, అంత బాగుంటుంది. ముందుగా మనం ఒక అర కేజీ దొండకాయలు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి తడేమీ లేకుండా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. దొండకాయలన్నీ కట్ చేసేసినాకుండి మనము పొయ్యి మీద ఒక పెనమైతే పెట్టేసుకోవాలి. పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఈ పచ్చడికి నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కలిపి చేస్తున్నానండి. అందుకే ముందుగా కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొద్దిగా పల్లీలు కూడా వేసుకోవాలి, వేరుశనగ గుళ్ళు. అయితే అందులో కొంచెం జీలకర్ర జీలకర్ర కొంచెం ధనియాలు వేసుకుని ఫ్రై చేయాలన్నమాట. మనం ఇందులోనే కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అర కేజీ కదండి, నేను ఒక ఏడెనిమిది ఎండుమిర్చి అయితే తుంచి వేసాను. మన కారం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా నల్లగా చేసేయకండి, మళ్ళీ రంగు మారిపోద్ది పచ్చడి. ఇందులోనే కొంచెం లాస్ట్లో చింతపండు వేసాను అనమాట. ఎందుకంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం ఇది చక్కగా మిక్సీ అవుతుందని. అందులోనే మనం తీసేసుకున్న కుండి వేరే దాంట్లోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని ఇందులోనే మనం దొండకాయ ముక్కలు అయితే ఫ్రై చేసేసుకోవాలి. మనం ఫ్రైకి ఎలాగైతే ఫ్రై చేసుకుంటామో మరీ అంత డీప్ ఫ్రై కాకుండా మా మామూలు ఫ్రై లాగా ఎలా ఫ్రై చేసుకుంటామో అలా ఫ్రై చేసుకోవాలి వీటిని. మళ్ళీ మనకి పచ్చిగా ఉన్నా కూడా పచ్చి వాసన అనేది అనిపిస్తుంది అనమాట. అందుకే కొంచెం ఫ్రై కింద చేసేసాను. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది అనమాట. మీరు కూడా ఇలాగే ఒకసారి చెయ్యండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోనే ఒక పది పచ్చిమిర్చి అయితే వేసాను. కారానికి తగ్గట్టు మనం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తిన తినగలిగితే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేసాను అనమాట. వేసి కొద్దిసేపు మగ్గనిచ్చుకోవాలి. మనం ఫ్రైకి అయితే ఎలా మగ్గనిచ్చుకుంటాం అలాగా. ఇందులోనే దొండకాయ ముక్కలు ఫ్రై అవుతూ ఉంటాయి కాబట్టి దాటితో పాటే పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మళ్ళీ వీటిని మనం సెపరేట్గా ఫ్రై చేయవలసిన అవసరం అయితే లేదు. అందుకే నేను కలిపి ఫ్రై చేసేస్తున్నాను.
ఇలాగ ఒక ఐదు నిమిషాలు మనం చూసుకుంటూ మగ్గేసుకుంటే చక్కగా ఇలాగైతే అవుతుంది. ఇందులోనే ఒక చిన్న టమాటా మనం ఇలా కట్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. టమాటా వేసుకుంటంలో ఎక్కువ కూడా వేసుకున్నా బాగోదు, అందుకే ఒక చిన్న టమాటా అయితే వేసాను అనమాట. దీన్ని కూడా కొంచెం మగ్గనిచ్చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టేసుకుని దీన్ని కూడా మగ్గనిచ్చుకుంటే చూసారు కదా, చక్కగా ఎలాగైతే మగ్గిపోయింది అనమాట. ఇలా మగ్గనిచ్చుకుని మనం స్టవ్ ఆపేసుకోవటమే. లేదు ఇంకా ఫ్రై అవ్వాలనుకుంటే మీరు ఇంకా కొద్దిసేపు ఉంచుకోవచ్చు. ఇలాగైతే సరిపోద్ది పచ్చడికి. మనం ముందు ఎండుమిర్చి అవి ఉన్నాయి కదండి, ఇవి మనం కొంచెం ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకుని దాంట్లోనే దొండకాయ ముక్కలు కూడా మనం వేసేసుకుని మిక్సీలో దాన్ని కూడా మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ బరక్కా పట్టుకుని తాలింపు అయితే వేసేసుకోవాలన్నమాట. ముందుగా ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ కలిపి వేసేసానండి ఒకసారిగా. ఇవైతే కొంచెం ఫ్రై అవనిచ్చుకోవాలి. తాలింపు కదండి, అన్నీ వేసుకుంటే చక్కగా ఇలాగ దోరగా తాలింపు అయినాక మనం పచ్చడి తీసుకుని ఇందులో వేసేసుకుని గ్యాస్ అయితే కట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ పచ్చడి ఫ్రై చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. అందుకు మనం మళ్ళీ ప్రత్యేకించి పచ్చడిని మనం వేపాల్సిన అవసరం లేదు. ఇలా ఉత్తిగా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. తాలింపు పెట్టకపోయినా కూడా పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట. అందుకే కొంచెం తాలింపు అయితే వేసాను. ఈ పచ్చడి మనకి వారం రోజులు అలా బయట ఉంచినా ఏమవదండి, చాలా బాగుంటుంది. తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్న చా అలాగే ఉంటుంది, నిలవ ఉంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోద్దండి. ఒక్కసారి తప్పక ట్రై చేయండి మీరైతే. నాకైతే చాలా బాగా వచ్చింది. చూసారు కదా, పచ్చడి చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. వేడివేడి అన్నంలో చక్కగా ఇలా వేస్తుంటే సూపర్ అనమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.